రాజధాని అమరావతి ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్నారు ఏపీ cm chandrababu. ముందుగా ప్రజావేదిక వద్దకు వెళ్లి అక్కడ పరిస్థితులని, స్థితిగతులను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక తర్వాత ఉద్దండరాయనిపాలెం ఎక్కడైతే శంకుస్థాపన కార్యక్రమం జరిగిందో ఆ ప్రాంతాన్ని ప్రస్తుతం సందర్శిస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్,
భోగి, chandrababu సీఎం హోదాలో మళ్ళీ దాదాపు 4 ఏళ్ల తర్వాత, దాదాపు 5 ఏళ్ల తర్వాత ఇక్కడ పర్యటిస్తున్నారు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే chandrababu ఎప్పుడైతే అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు ప్రకటించారో ఆ తర్వాత సందర్శనకు వస్తే అడ్డుకునే ప్రయత్నం నాటి ప్రభుత్వం చేసింది. సో ఈ నేపథ్యంలో అప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా అడ్డుకున్నారు, రాళ్లు రువ్విన పరిస్థితి. ఇప్పుడు chandrababu Naidu మళ్ళీ రాజధాని నిర్మాణ పనులు పునర్నిర్మాణం చేసేందుకు, మళ్ళీ ప్రారంభించేందుకు సంకల్పం తీసుకున్నారు. దానికి అనుగుణంగా ముందుగా అంటే క్షేత్రస్థాయిలో ఏదైతే హై ప్రయారిటీగా తీసుకున్న టీడీపీ ప్రభుత్వం హై ప్రయారిటీగా పోలవరం ఒకటి ఉంటుంది, రెండోది అమరావతి రాజధాని నిర్మాణం ఉంటుంది. సో ఇప్పటికే పోలవరం నిర్మాణం మా పనులకు సంబంధించిన క్షేత్రస్థాయి పర్యటన జరిగింది. ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతంలో cm chandrababu Naidu పర్యటిస్తున్నారు. సో ప్రస్తుతం ఆయన ప్రజావేదిక శిథిలాలను సందర్శించిన అనంతరం సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా ఉద్దండరాయనిపాలెం ఎక్కడైతే అమరావతి రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన చేసిన శిలాఫలకం ఏదైతే ఉందో అక్కడికి వచ్చిన పరిస్థితి. అక్కడ అప్పట్లో మట్టి, నీరు వివిధ ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా వివిధ పవిత్ర స్థలాల నుంచి మట్టిని, నీటిని సేకరించి ఇక్కడికి తీసుకొచ్చారు. నాటి నేటి ప్రధాని నరేంద్ర మోడీ కూడా గంగా జలాన్ని తీసుకొచ్చారు. పార్లమెంట్ నుంచి మట్టిని తీసుకొచ్చి ఆనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి. సో ఇప్పుడు మళ్ళీ పర్యటన సందర్భంగా chandrababu Naidu ఆ పవిత్ర జలాలు, పవిత్ర మట్టి ఎక్కడైతే ఉంచారో ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఆ మట్టి కొట్టకి ప్రణమిల్లారు. సో ప్రస్తుతం ఆయన అప్పట్లో ఏర్పాటు చేసిన యాగశాల ఏదైతే ఉందో శంకుస్థాపన సందర్భంగా యాగశాలను కూడా సందర్శించారు. సో ప్రస్తుతం ఆయన మినియేచర్ అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ కావచ్చు, మాస్టర్ ప్లాన్ కి సంబంధించిన ఒక మినియేచర్ ని ఏర్పాటు చేస్తూ గతంలో ఒక భవనాన్ని కూడా సిఆర్డిఏ నిర్మించింది. సో ఇప్పుడు భవనంలోకి వెళ్లి అక్కడ మినియేచర్ ని మరొకసారి పరిశీలిస్తున్న పరిస్థితి chandrababu చేపడుతున్నారు. అలాగే యాగశాలకు వచ్చిన సందర్భంలో అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతు మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున chandrababuకు అనుకూలంగా నినాదాలు చేశారు. గత 5 ఏళ్ల కాలంలో రాజధాని ప్రాంతానికి, అలాగే రాజధాని ప్రాంతం కోసం, మరొక వైపు అమరావతి కోసం, అలాగే chandrababu కోసం తాము పూజలు చేపడుతున్నామని చెప్పారు. అలాగే ఎదురేగి హారతులు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ క్రమంలో chandrababu మళ్ళీ ఈ రాజధాని పర్యటన పూర్తయిన తర్వాత మళ్ళీ అధికారులతో కూర్చునే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు కుదిరితే ఈ రోజు, లేకపోతే రేపు ఎల్లుండిలో, అంటే వీలైనంత త్వరగా సిఆర్డీఏ అధికారులతోనూ అలాగే పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన అధికారులతో భేటీ నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణాన్ని తిరిగి ప్రారంభించాలి అంటే, ఇక్కడ నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించాలి అంటే ఏం చేయాలన్న అంశంతో పాటుగా అసలు పూర్తి స్థాయిలో స్టేటస్, ఇప్పుడు క్షేత్రస్థాయి పరిశీలన చేపడుతున్నారు. అలాగే అధికారుల నుంచి కూడా స్టేటస్, పనులకు సంబంధించిన స్టేటస్ ఏ విధంగా ఉంది అన్న అంశానికి సంబంధించి కూడా ఒక నివేదికను తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పటికే సిఆర్డీఏ అధికారులు కావచ్చు, పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, నివేదికను సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. సో దాదాపు 80% పూర్తయిన నిర్మాణాలు కొన్ని ఉన్నాయి. ఒకటి మంత్రుల ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించిన క్వార్టర్ల నిర్మాణం దాదాపు పూర్తయిన దశలో ఉంది. దానికి రంగులు వేయటం, మరొక వైపు దానికి సంబంధించిన ఇంటీరియర్స్ ని తయారు చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే అది అందుబాటులోకి వస్తుంది. అలాగే ఉద్యోగులకు సంబంధించిన సముదాయం కూడా దాదాపు పూర్తయిపోయిన పరిస్థితి, అది కూడా 75% నిర్మాణం పూర్తయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు చూస్తామంటే ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్లకు సంబంధించిన నిర్మాణం కూడా దాదాపు పూర్తయిపోయిన పరిస్థితిలోనే ఉంది. అది కూడా దాదాపు 70% పూర్తయిపోయింది. సో దాదాపు 70% నుంచి 80% మేర నిర్మాణాలు పూర్తయిపోయిన భవనాలు దగ్గర దగ్గర 3-4 ఉన్నాయి. అలాగే సిఆర్డిఏ భవనం ఒకటి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ భవనాలను ముందుగా పూర్తి చేసి వీటిని అందుబాటులోకి తీసుకొచ్చే దిశగా ఒక కార్యాచరణ రూపొందించుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఎంతవరకు చేపట్టగలము, ఎన్ని రోజుల్లోగా దీన్ని యాక్షన్ ప్లాన్, యాక్షన్ అంటే టైం బౌండింగ్ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుని మరి వెళ్తే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. పోలవరం నిర్మాణానికి సంబంధించి 4 ఏళ్లు ఇది పూర్తి కావాలి అంటే, పోలవరం నిర్మాణం పూర్తి కావాలంటే 4 ఏళ్లు సమయం పడుతుందన్న, 4 ఏళ్ల పాటు సమయం పడుతుందని చెప్పని ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. ఇక రాజధాని నిర్మాణానికి సంబంధించి అంత స్థాయి అంటే పూర్తి స్థాయిలో నిర్మాణం కాకుండా మొదటి దశ పూర్తి చేయాలంటే ఎంతవరకు ఎంత సమయం పడుతుందన్న ఒక అంచనాకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రాథమిక స్థాయిలో మొన్న నారాయణ కొన్ని రోజుల క్రితం నారాయణ చెప్పిన మాటల ప్రకారం చూస్తామంటే 2.5-3 ఏళ్లలోగా మొదటి దశ రాజధాని నిర్మాణానికి సంబంధించిన పనులు పూర్తి చేసే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నా. అయితే అధికారులతో కూడా మరొకసారి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి మంత్రి నారాయణ చెప్పారు. సో ఈ నేపథ్యంలో మరొకసారి chandrababuతో భేటీ అయిన తర్వాత రాజధాని నిర్మాణానికి సంబంధించిన మొదటి దశ పనులు కావచ్చు, దశల వారీగా ఎప్పటిలోగా దీని నిర్మాణాన్ని పూర్తి చేయగలము, అలాగే ఈ నిర్మాణానికి మొదటి దశకు నిర్మాణం పనులు చేపట్టాలంటే ఏ మేరకు నిధులు అవసరం అవుతాయి అన్న అంశానికి సంబంధించి కూడా కొంత అంచనాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు చూసుకుంటా ఉంటే 2014-19 మధ్య అంటే రాజధాని నిర్మాణ పనులు ఎప్పుడు పూర్తయ్యాయో అప్పుడు కొంత టెండర్లను పిలిచి కొన్ని నిర్మాణ పనులు చేపట్టిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత నిర్మాణ పనులు గత 5 ఏళ్ల కాలంలో నిర్మాణ పనులు ఎక్కడెక్కడ ఆగిపోయాయి, నిర్మాణానికి సంబంధించిన ఏదైతే మెటీరియల్ ఉందో పోయిన పరిస్థితి గత 5 ఏళ్ల కాలంలో వివిధ సందర్భాల్లో జరిగింది. దీని మీద కూడా కేసులు నమోదయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ టెండర్లకు సంబంధించిన కాల పరిమితి కూడా ముగిసిపోయింది. సో ఈ క్రమంలో మళ్ళీ టెండర్లను పిలవాల్సిన అవసరం కనిపిస్తున్న ఈ సందర్భంలో ఒకవైపు పూర్తి స్థాయిలో ఎంతవరకు గత 5 ఏళ్ల కాలంలో ఈ రాజధాని నిర్మాణాలకు సంబంధించిన డ్యామేజ్ జరిగింది, వాటిని తిరిగి రీకన్స్ట్రక్ట్ చేయాలన్నా లేకపోతే రినోవేట్ చేయాలన్నా మళ్ళీ గాడి అంటే నిధులు అవసరమవుతాయి, ఎంతకాలం చేపట్టగలము, ఎన్ని రోజుల్లో దీన్ని చేపట్టగలము, ఎంత నిధులు అవసరమవుతాయి అన్న అంశానికి సంబంధించి ఒక క్లియర్ కట్ ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఒక నివేదికను తయారు చేయడం, టెండర్లను పిలవటం, సో ఇదంతా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. సో ఈ క్రమంలో అంటే ఇది యుద్ధ ప్రాతిపదికన దీనికోసం స్పెషల్ గా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి చేస్తున్నప్పటికీ కొంత ప్రాసెస్ అనేది జరగాల్సిన అవసరం ఉంది.
Okay,
కాబట్టి టైం బౌండింగ్ ప్రోగ్రామ్ అనొచ్చు, లేకపోతే ఈ మొత్తం వ్యవహారం ఎన్ని రోజుల్లో పూర్తవుతుందన్న అంచనాకు వచ్చిన తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right,
ప్రస్తుతం.
okay, thank you Chandrasekhar.